2 3. Hi friends, welcome to my channel. This is Sahithi's chronicles. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇవాళ మేము వచ్చేసి Dundigal దగ్గర ఉన్న మరకత అబయ ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. సో నాతో పాటు మీరు కూడా ఆంజనేయ స్వామి దర్శనం అయితే చేసుకుందరు. వీడియోలో అయితే ఫాలో అయిపోండి. ఇంకా అలా వెళ్తుండగా అక్కడైతే పనసకాయ చెట్లు కూడా కనిపించాయి. చూసారా ఎన్ని పనసకాయలు ఉన్నాయో, చాలా అంటే చాలా బాగా. ఇంక ఇప్పుడు మనం టెంపుల్కి అయితే ఎంటర్ అయినప్పుడు ఇలాగైతే ఒక పక్క ఆంజనేయ స్వామి, అలాగే ఒక దగ్గర త్రిమూర్తుల విగ్రహం, ఇంకొక పక్క వినాయకుని పంచముఖ వినాయకుని విగ్రహం అయితే ఉన్నదన్నమాట ఇక్కడైతేను. సో దీన్ని అయితే దత్త అవధూత పీఠం అని, అలాగే గణపతి సచ్చిదానంద స్వామి వారి ఆశ్రమం అని కూడా అంటారనమాట దీన్ని. చెప్పాం కదా మేము వెళ్తున్న టైం సాయంత్రం అని. సో ఇంకా సన్సెట్ టైం అయితే అయింది. ఇలా మొత్తం పార్కింగ్ చేసుకున్న తర్వాత ఇలా ఎంట్రన్స్ అయితే ఉంది. గోపురం అనేది చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడే ఫొటోస్ వీడియోస్ తీసుకోవాలి. అక్కడ చూసారు కదా రాఘవేంద్ర స్వామి ఇది కూడా ఉందన్నమాట. ఇంకా ఇక్కడైతే ఫొటోస్ అవన్నీ ఇక్కడ మటుకే ఎలో, లోపలికైతే ఎలో లేదన్నారు. సో ఇంకా మేము అలాగే కొంచెం రిక్వెస్ట్ చేసి లోపలైతే అక్కడక్కడ క్లిప్స్ అనేవి అయితే తీసాను. ఇంకా ఒక పక్క అయితే ఇక్కడ ఎవరెవరు ఈ గుడికి ఇది చేశారు అన్న దాని గురించి అయితే మొత్తం వివరంగా రాశారనమాట. ఎవరు మొదట నిర్మించారు ఏంటి అన్న దాని గురించి అంతా రాశారు. ఇది గత 5 years క్రితం ఫైర్ యాక్సిడెంట్లో కూడా పాడైంది, మళ్ళీ ఇదంతా చేశారనమాట దీనికి. లోపలికి వెళ్ళేటప్పుడు ఇలాగ గోడల మీద అయితే ఎంట్రన్స్లో ద్వారపాలకులు విగ్రహాలు అయితే ఉన్నాయి. చూసారు కదా తలుపులు అంతా కూడా ఎంత పెద్ద ఉన్నాయంటే చాలా అంటే చాలా బాగుంది స్ట్రక్చర్ అనేది చూడడానికి. ఇంక ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కొంచెం ఫొటోస్ అవి ఎలా ఉన్నాయి, లోపలికైతే ఎలో లేదన్నారు పిక్స్ అవన్నీ తీయడానికి. కొంచెం వాళ్ళు రిక్వెస్ట్ చేసి అక్కడక్కడ తీసాను అనమాట. చూసారా ఎంత పెద్ద విశాలమైన ప్రాంగణం ఉందో. ఇక్కడైతే వినాయకుడి విగ్రహం, మొత్తం అందరి విగ్రహాలు ఒక పెద్ద హాల్లో అయితే పెట్టారనమాట.
ఇంక ఇక్కడైతే నాగేంద్ర స్వామి విగ్రహం, అలాగే ఇంకా ఇక్కడ వచ్చేసి రాముల వారి పట్టాభిషేకం జరిగిందంతా కూడా ఉంది. ఇంక ఇది మొత్తం టెంపుల్ అంతా కూడా. ఇందు లోపలే మరకత శివలింగం ఇదైతే ఉంటుంది. మరకత అంటే ఆకుపచ్చ రంగులో ఉండేటువంటి ఒక రాయి అని అర్థం అనమాట, మణి అని. సో అలాగా ఆకుపచ్చ కలర్లో ఉన్న విగ్రహం లాంటిది ఒకటి ఉంది. ఇక్కడ అయితే మొత్తం ఇదంతా గోడలు ఇవన్నీ కూడా ఆ మధ్య ఫైర్ ఇదైన తర్వాత మళ్ళీ ఇలా ఒక హాల్లో అయితే విగ్రహాలన్నింటినీ కూడా పెట్టారంట. దీని గురించి ఇది అరౌండ్ 35 ఇయర్స్ బ్యాక్ అని చెప్పి అక్కడ పంతులు గారిని అడిగితే చెప్పారు. ఇంకా ఇక్కడైతే గృహలోనైతే ఆంజనేయ స్వామి ఇదైతే ఉంది, అది తప్పకుండా చూడాలి ఇక్కడ వెళ్ళినప్పుడు అందరూ కూడా. అక్కడ కూడా ఎలవ్ లేదన్నారు కెమెరాస్ అవన్నీ. చూసారు కదా, ఇదే ఆకుపచ్చ కలర్లో ఉందన్నాను కదా, ఇదేనమాట. ఇంకా అలాగా దాని గురించి చెప్తున్నారు మా ఆయన అయితే పిల్లలకి. ఇంకా అలాగే చెప్పాను కదా గృహలో అయితే ఉన్నారని. సో ఇది చూసారు కదా, ఇది ఎక్కడా చూడలేదు టెంపుల్స్లో. ఇలా పెద్దవాళ్ళు ఎవరైనా దిగలేని వాళ్ళు ఉంటే ఆ దీని మీద కుర్చీ మీద కూర్చుంటే పైకి వస్తుంది అనమాట. ఇదంతా కూడా గృహలో చుట్టూరి రామాయణం గురించి అంతా కూడా రాశారు. పిల్లలకి చూపించడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. వాటి గురించి స్టోరీస్ అవి చెప్తూ ఉంటాం కదా, అది ఇలాగా రియల్గా చూపించి వాళ్ళకైతే ఎక్స్ప్లెయిన్ అయితే చెయ్యొచ్చు మనం. సో ఇదంతా కూడా ఉంది. ఇంక ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉందన్నమాట. ఇంక ఇది ఒక కళ్యాణ మండపం అన్నారు, అది పెళ్ళి ఏమైనా చేసుకోవడానికి అలాగ ఇస్తారనుకుంటా. అది క్లోజ్లో ఉంది ప్రెసెంట్. ఇక్కడైతే వాయిస్ ఇచ్చాను కానీ గాలి విపరీతంగా ఉండడం వల్ల అవ్వలేదు. సో ఇక్కడ వెనకాతలు చూపిస్తుంది గురువు గారి యొక్క నివాసం అన్నమాట ఆశ్రమంలోని. సో ఇంకా ఇదైతే క్లోజ్లో ఉంది. ఇంకా అతను వచ్చినప్పుడు ఎప్పుడైనా ఓపెన్ చేస్తారనుకుంటా. చూసారు కదా ఎంత పెద్ద స్థలం అయితే ఉందో. ఇంకా ఇక్కడ వచ్చేసి ఎక్కువ చెట్లు ఇవన్నీ ఉన్నాయి. అలాగే దీని పక్కన ఓల్డేజ్ హోమ్ కూడా ఉంది. ఇంకా ఇవన్నీ కూడా అలా ఒకసారి తిరిగి వచ్చాం. కానీ ఈ వాతావరణం చాలా అంటే చాలా ప్రశాంతంగా అనిపించింది. అలాగే ఇక్కడ ప్రతి ఒక్కటి పిల్లలకి అట్రాక్షన్ కలిగించేలాగా ఉన్నాయి. ఇక్కడ చూసారు ఈ ఆర్చ్లోనైతే ఇలాగా కొన్ని ఫొటోస్ అయితే తీసాను అనమాట పిల్లలిద్దరికి. ఇంకా అలాగే ఇక్కడ గోడల మీద కూడా స్టోరీస్ అనేవి ఉన్నాయండి. చిన్నపిల్లలకి బాగా ఇంట్రెస్ట్గా చదువుతారు. మా అమ్మాయి అయితే ఎక్కువసేపు చదివింది. మొత్తం ఈ గోడ ఈ చివరిని ఇక్కడ మొదలుకొని ఆ చివరి వరకు కూడా మొత్తం స్టోరీస్ అయితే ఉన్నాయి దానికోసం అనేసి. సో ఇంకా గార్డెన్ అంతా కూడా ఉంది. ఇవన్నీ కూడా పాడు చేస్తారని క్లోజ్ చేసి ఉంచారు ప్రెసెంట్. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Take care, bye.